Welcome to TODAY TELANGANA News Channel. Today's news bulletin from Karimnagar.
IMA Karimnagar ఆధ్వర్యంలో ఘనంగా సంక్రాంతి సంబరాలు. వైద్యుల ఐక్యతకు ప్రతీకగా సంబరాలు. ఆకుల శైలజ, IMA కరీంనగర్ అధ్యక్షురాలు. కరీంనగర్ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి IMA కరీంనగర్ అధ్యక్షురాలు ఆకుల శైలజ పాల్గొన్నారు. వైద్యులు, వారి కుటుంబ సభ్యులు సాంప్రదాయ వేషధారణలో పాల్గొని సంక్రాంతి సంబరాలను ఆనందంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆకుల శైలజ మాట్లాడుతూ, వైద్యుల మధ్య ఐక్యతను మరింత బలోపేతం చేసే కార్యక్రమాలే IMA లక్ష్యమని తెలిపారు.
ఈరోజు సంక్రాంతి సంబరాలని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కరీంనగర్ అందు డాక్టర్లు, డాక్టర్ల ఫ్యామిలీస్ అందరూ కూడా చాలా చక్కగా తెలంగాణ భోజనాలతోని సర్వపిండి, ఉప్పిడి పిండి, రైలు పలారము, తర్వాత ఎల్లిపాయ కారము, ఇలాంటి ఫుడ్ ఐటమ్స్ అన్ని చేసుకొని వచ్చి ఇక్కడే తిని, ముగ్గులేసి, గొబ్బెమ్మలు పెట్టి, చక్కగా పాటలు పాడి, డాన్సులు చేసి, సకినాలు తిని ఈ సంక్రాంతి సంబరాలు చాలా చక్కగా చేశారు. ఇంకా మళ్ళీ పిల్లలకి కూడా పండ్లు అని కోస్తారు పిల్లలకి. ఆ బోడబోడ పండ్లు కోసి అందరూ పిల్లలకి ఆశీర్వదించాము. ఏంటంటే ఎప్పుడు డాక్టర్లు తన రూమ్ లోనే బిజీగా ఉండి పని చేసుకుంటూ ఫ్యామిలీతో ఎక్కువ టైం గడపలేరు. కాబట్టి ఈసారి యంగ్ డాక్టర్స్ అందరూ వాళ్ళ పిల్లల్ని, చిన్న పిల్లల్ని చాలా చక్కగా ఫ్యాన్సీ డ్రెస్ వేసి తీసుకొచ్చారు. ఒక్కొక్కళ్ళు రాణి రుద్రమదేవి, భారతమాత, తర్వాత గోదాదేవి, police officer, doctor, lawyer, magician, ఈ రకంగా డిఫరెంట్ వేషధారణలో పిల్లల్ని తీసుకొని వచ్చారు. ఎంతో ముచ్చటేసింది పిల్లల్ని చూస్తే. ఈ రకంగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరపున ఫ్యామిలీస్ అందరూ చాలా బాగా ఎంజాయ్ చేశారు. అక్కడ డూడు బసవన్న, తర్వాత గంగిరెద్దు, తర్వాత గొబ్బెమ్మలతోని ముగ్గులతోని చాలా చక్కగా ఉంది. ఆ తర్వాత హరిదాసు ఆయన చక్కగా గజ్జలు కట్టుకొని డాన్సులు చేస్తూ అందరినీ అలరించారు. పిల్లలలో ఉన్న టాలెంట్స్ కూడా బయటకు తీయడానికి భరతనాట్యం, కూచిపూడి ఇలాంటి డాన్సులు చేశారు, పాటలు పాడారు. అందరూ తల్లిదండ్రులు, పిల్లలు అందరూ కలిసి IMAలో చాలా చక్కగా టైం స్పెండ్ చేశారు, తెలంగాణ ఫుడ్ తిన్నారు. సో ఈ రకంగా IMA family అంతా ఎంజాయ్ చేశారు. మన తెలంగాణలో పండుగల వాతావరణం ఉంటేనే అందరూ ఎంజాయ్ చేస్తారు, అది అందరికీ తెలిసిందే. ఎందుకంటే రోజు మన వర్క్ ప్రెషర్, మనము టెన్షన్ ఫీల్ అవుతుంది. ఈ రకంగా ఎంజాయ్మెంట్ చేసి రిలాక్స్ అవ్వడం అనేది మనిషికి చాలా అవసరం. దానివల్ల షుగర్లు తగ్గి అనేక రోగాలు రాకుండా జాగ్రత్త పడవచ్చు. మనిషికి రిలాక్సేషన్ అంటూ అవసరము. అందుకోసమే ఈ రకంగా ప్రోగ్రాం పెట్టాము. డే లాంగ్ ప్రోగ్రామ్ చాలా సక్సెస్ అయింది. Thank you so much. Thank you.
ప్రతి సంవత్సరం ఇది నిర్వహిస్తారు.
ప్రతి సంవత్సరం నిర్వహిస్తారు, కానీ ఈ రకంగా కల్చరల్ ప్రోగ్రామ్స్ అనేది ఈసారి ఫస్ట్ చేశామన్నమాట. అంటే ముగ్గుల పోటీలు ఇవన్నీ ప్రతిసారి అవుతాయి. ఈ మోనో యాక్షన్, డ్యాన్సులు, పాటలు, స్టాండప్ కామెడీ, ఇలాంటి రకరకాల టాలెంట్స్ని బయటకు తీయడానికి ఈరోజు ఒక అవకాశం ఇస్తే అందరూ పిల్లలు బయటకు వచ్చారు. ఈవెన్ డాక్టర్స్ కూడా వచ్చి పాటలు పాడారు. చాలా హ్యాపీగా అనిపించింది. As a IMA president Akula Shailaja కరీంనగర్లో IMA programme పెట్టినందుకు నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను, గర్వపడుతున్నాను. And IMA state president Kishan గారు కూడా ఇక్కడ ఉండడం వల్ల వారు కూడా వచ్చి చూసి చాలా సంతోషపడ్డారు, చాలా మెచ్చుకున్నారు. శైలజ, మీరు ఇలాగే చేస్తుండండి అమ్మ కార్యక్రమాలు అని ప్రోత్సహించారు. IMA పెద్దలంతా ప్రోత్సహించారు. Thank you, thank you.